ఈ రోజు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటే CBI ఒక స్పష్టమైన సందేశాన్ని పంపింది. అదేంటంటే, భారతదేశంలోని కార్పొరేట్ ప్రముఖుల తదుపరి తరం కూడా పరిశీలనకు అతీతం కాదు అని. సంచలనం సృష్టించిన యెస్ బ్యాంక్ ADAG రుణం మోసం కేసులో పారిశ్రామికవేత్త అనిల్ అంబానీ కుమారుడు జై అన్మోల్ అంబానీపై దృష్టి సారించింది. అతని తండ్రి అనిల్ అంబానీపై ఇప్పటికే ఛార్జిషీట్ దాఖలు చేయబడినప్పటికీ, CBI యొక్క తాజా కోర్టు దాఖలు ఆరోపించబడిన కుట్ర సమయంలో రిలయన్స్ క్యాపిటల్ లిమిటెడ్ యొక్క అప్పటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్న జై అన్మోల్పై నేరుగా దృష్టి సారిస్తుంది. అతను రిలయన్స్ నిప్పాన్ మ్యూచువల్ ఫండ్లో కీలకమైన పెట్టుబడి నిర్ణయాలలో నేరుగా జోక్యం చేసుకున్నట్లు ఆరోపణ ఉంది. ఈ జోక్యం ఎస్ బ్యాంకుకు జరిగిన 2796 కోట్ల నష్టంతో నేరుగా ముడిపడి ఉందని CBI చెబుతోంది. ఈ జోక్యం మార్కెట్ నిబంధనలను తప్పించుకోవడానికి మరియు మ్యూచువల్ ఫండ్ నుండి ప్రజల డబ్బును అప్పుల ఊబిలో కూరుకుపోయిన గ్రూపు కంపెనీలకు మళ్లించటానికి ఒక యంత్రానిగా ఉపయోగించబడిందని దర్యాప్తు సూచిస్తోంది. ఈ వార్తా నివేదిక యొక్క సంక్షిప్త సారాంశం ఆరోపించబడిన కార్పొరేట్ నెక్సస్ యొక్క లోతును వెల్లడి చేస్తుంది. మోసం యొక్క నేపథ్యం, దాని కాలక్రమం, ఇందులో ఉన్న వ్యక్తులు మరియు ఆర్థిక నష్టం యొక్క పూర్తి స్థాయిపై వివరణాత్మక నివేదిక కోసం ఈ నివేదికను మరింత చూడండి. ఈ మొత్తం వ్యవహారం 2017 వరకు వెళ్తుంది. అప్పటి Yes Bank MD, CEO Rana Kapoor ఆదేశాల మేరకు అనిల్ అంబానీ యొక్క ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న గ్రూప్ కంపెనీలైన రిలయన్స్ హోమ్ ఫైనాన్స్ లిమిటెడ్ మరియు రిలయన్స్ కమర్షియల్ ఫైనాన్షియల్ లిమిటెడ్లో యెస్ బ్యాంక్ వరుసగా అత్యంత అనుమానాస్పద పెట్టుబడులు చేయటం ప్రారంభించింది. రేటింగ్ ఏజెన్సీల నుండి క్రెడిట్ వాచ్ స్థితితో సహా అనేక రెడ్ ఫ్లాగ్లు ఉన్నప్పటికీ, కపూర్ 5,000 కోట్లకు పైగా విలువైన నాన్ కన్వర్టబుల్ డిబెంచర్లు మరియు కమర్షియల్ పేపర్లకు యెస్ బ్యాంక్ సబ్స్క్రిప్షన్ను ఆమోదించాడని ఆరోపణ. ఇంతలో 3,300 కోట్లకు పైగా మొత్తం తరువాత నాన్ పర్ఫార్మింగ్ ఇన్వెస్ట్మెంట్లు లేదా NPAగా మారింది. ముంబైలోని ఒక ప్రత్యేక CBI కోర్టులో దాఖలు చేయబడిన చార్జ్ షీట్లో ఇది కేవలం పొరపాటుగా తీసుకున్న నిర్ణయం కాదని, క్రియాత్మకమైన క్రిమినల్ కుట్ర మరియు బహిరంగ క్విడ్ ప్రో క్వో ఏర్పాటు అని CBI నొక్కి చెప్పింది. ప్రధాన లావాదేవీల కాలక్రమం 2017 నుండి 2019 వరకు విస్తరించింది. పరస్పర సహాయానికి సంబంధించిన తేదీ. అదే సమయంలో ADAG కంపెనీలో Rana Kapoor భార్య బిందు కపూర్ మరియు కుమార్తెలు రాధా కపూర్ మరియు Roshni Kapoor Morgan Credits Private Limited ప్రమోటర్లకు అయాచిత్వాన్ని అందజేశాయి. ఈ ప్రాథమిక కేసును నిర్వహిస్తున్న పోలీస్ స్టేషన్ ముంబైలోని CBI యొక్క ఆర్థిక నేరాల విభాగం లేదా EOW. అయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా సంబంధిత Money Laundering కేసును దర్యాప్తు చేస్తుంది. దర్యాప్తు అధికారి గుర్తింపు సాధారణంగా గోప్యంగా ఉంచబడుతుంది. అయితే దర్యాప్తు సీనియర్ EOW అధికారుల పర్యవేక్షణలో ఉంటుంది. అక్టోబర్ 30, 2025 నాటికి Jai Anmol Ambani యొక్క రిలయన్స్ నిప్పాన్ మ్యూచువల్ ఫండ్లు ఆరోపించబడిన జోక్యం యొక్క కొత్త కోణాన్ని వివరిస్తూ ఛార్జ్షీట్ దాఖలు చేయబడమే తాజా అప్డేట్.